నమస్తే, welcome to A1TV Telugu News. Update చూద్దాం. విజయనగరం కలెక్టరేట్ ఆడిటోరియంలో భగవాన్ శ్రీ Sathya Sai Baba శతజయంతి వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ మానవ సేవే ఆయన జీవన సారాంశమని, ప్రపంచవ్యాప్తంగా ఆయన బోధనలు లక్షలాది మందికి ఆదర్శంగా నిలుస్తున్నాయని అన్నారు. హిందూయిజానికి ప్రపంచవ్యాప్తంగా గొప్ప పేరు తీసుకువచ్చిన వ్యక్తి Sathya Sai Baba అని పేర్కొన్నారు. మార్క్ఫెడ్ చైర్మన్ కర్రోతు బంగారాజు, జేసీ సేధు మాధవన్ మాట్లాడుతూ ప్రేమ, మానవత్వం, సేవ సత్యసాయి బోధనల ముఖ్య సారమని తెలిపారు. కార్యక్రమంలో ఆర్డీఓ కీర్తి, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆయన తాలూకా ఆశ్రమంలో 10 మందికి తెలియజేశారు. ఎన్నో కుటుంబాలు ఈరోజు ఆయన భగవంతుడి కింద భావించి ఆయన ఇచ్చినటువంటి విధి విధానాల్లో వాళ్ళు పాల్గొని వాళ్ళు కూడా ఈరోజు 10 మందికి కూడా మంచిని చేకూరుస్తున్నారు. మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తికి ఈరోజు మనం శత జయంతి వేడుకలు చేసుకోవడం, సుమారు 10,000 టెంపుల్స్ ఉన్నాయి ఆయనకి ప్రపంచం అంతా కలిపి. ఈరోజు మన విజయనగరం ఒకటే కాదు, ప్రపంచం అంతా కలిపి 10,000 టెంపుల్స్ ఉన్నాయి. ఎంతమంది డిసైపుల్స్ ఉన్నారనేది లెక్కలేదు. ఎంతమంది ఆయన్ని ఫాలో అవుతున్నారంటే లెక్కలేనంత మంది. ఈరోజు హిందూయిజం గురించి, ఇండియన్ తత్వం గురించి 10 మందికి తెలియజేసి మన తాలూకా జీవన అంటే మన పూర్వీకుల తాలూకా జీవన విధానాన్ని, మహోన్నతాన్ని చాలా గొప్పగా ఆయన్ని ప్రపంచం అంతకు తీసుకెళ్లారు. మరి అలాంటి వ్యక్తికి ఈరోజు మన కలెక్టరేట్లో అధికారపూర్వకంగా గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, నేను, యశస్వి గారు, మన మార్కెట్ చైర్మన్ బంగారాజు గారు, ఆర్డీఓ గారు, ఉన్నతాధికారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం మనం ఇచ్చినటువంటి గౌరవం. ఈరోజు అధికారుల లాంఛనాలతో ఆయన బర్త్డే సెలబ్రేట్ చేయడం అంటే ఈరోజు ఒక రాష్ట్ర దేశ ప్రధాని అవ్వచ్చు, రాష్ట్రపతి గారు అవ్వచ్చు, ఉపరాష్ట్రపతి గారు అవ్వచ్చు, మనం గౌరవ ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, మినిస్టర్లు అవ్వచ్చు,
మనసారా మీ స్మరణ చేయనా.